హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనం ఏంటంటే ఇలాగా పెద్ద పెద్ద బుట్టలు పెట్టుకున్నప్పుడు ఏంటి అంటే మనకి చెవి కన్నాలను బాగా సాగిపోతూ ఉంటాయి కదా. అలా ఏంటంటే సాగినప్పుడు మనం ఎక్కువగా అనేది కుట్లు అయితే వేయించుకుంటాం కదా. అలాగా కుట్లు వేయించుకోకుండా ఏంటి అంటే ఏంటంటే మనకి స్టిక్కర్స్ ఉంటాయి. ఆ స్టిక్కర్స్ అనేది వెనక సైడ్ అంటించుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే ఇంకా సాగకుండా అనేది ఉంటాయి. ఒకసారి నా చెవి అని చూపిస్తాను. ఇదిగోండి, చూసారు కదా ఎంత పొడుగు సాగిపోయాయో. అలా సాగినప్పుడు ఏంటంటే మనము కుట్లు అనేది వేయించుకుంటాం కదా. అలాగా కుట్లు వేయించుకోకుండా ఏంటి అంటే ఇలాగా స్టిక్కర్స్ ఉంటాయి. ఈ స్టిక్కర్స్ అనేవి తీసుకొని మనం కొంచెం అంటించుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఈ స్టిక్కర్స్ ఇవి. ఈ స్టిక్కర్స్ అంటించుకుంటే ఏంటంటే మనకి ఇంకా సాగకుండా అనేవి త్వరగా తెగిపోకుండా, అలాగే తొందరగా కుట్లు వేయించుకోకుండా అనేది మనకి స్టిక్కర్స్ అనేది కాపాడుతాయి. అయితే ఏంటంటే నేను ఒకసారి స్టిక్కర్ లేకుండా అనేది నాకు ఈ బొట్లు పెట్టి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. నాకు ఈ స్టిక్కర్స్ గురించి కూడా మొన్నే తెలిసిందండి. ఒక 4 డేస్ 5 డేస్ అట్లా అవుతుంది. అప్పుడే నేను ఈ స్టిక్కర్స్ అనేది తీసుకున్నా. నేను ఏంటంటే ఎక్కువగా వీడియోస్ అవి చేస్తాను కదా, చూసారు కదా ఎలాగా సాగిపోయి కనిపిస్తుందో. ఇంకా అయితే ఇంకా అలాగే కంటిన్యూగా పెట్టుకుంటే మనకి ఇది కూడా తెగిపోతుంది. అలా కాకుండా ఏంటి అంటే నేను ఒకసారి స్టిక్కర్ పెట్టి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా వస్తాయి. ఈ స్టిక్కర్ అనేది వెనక సైడ్ అనేది అంటించేసుకోవాలి. అలాగా చూసుకొని జాగ్రత్తగా అంటించేసుకుంటే మనకి ఇలా పెట్టామనుకోండి చక్కగా అది కన్నం అనేది పడిపోతుంది ఆ స్టిక్కర్కి కూడా. చూసారు కదా, ఇప్పుడు చక్కగా ఆ కన్నం అనేది పైన ఉంటుంది కదా, అది కనిపించట్లేదు మనకి. ఇదేంటంటే చక్కగా సపోర్ట్ కింద ఉంటుంది. చూసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నాం అనుకోండి మనకి ఆ స్టిక్కర్ ద్వారా ఏంటి అంటే ఇంకా సాగకుండా అనేది మనకి చక్కగా కాపాడుతుంది. ఓకేనండి, ఇది ఎలాంటి ప్రమోషన్స్ కానీ అలాగే కాదు, నార్మల్గా నాకు తెలిసిన టిప్ తెలిసిందైతే మీకు నేను అయితే చెప్పాను. ఓకేనండి, నేనైతే ఇంకా కుట్లు వేయించుకోవాలేమో అనుకుంటున్నాను. అలాంటి టైంలోనే నాకు ఇదైతే కనిపించాయి. నేనైతే మీషోలో తీసుకున్నాను. మీషోలో కూడా చాలా వరకు మంచి ఉంటాయి, అలాగని కొన్ని కొన్ని చెడ్డవి కూడా ఉంటాయి. అదేంటంటే మనం చూసుకొని తీసుకోవాలి. ఇంకా మనకి తెలీదు, అవన్నీ కూడా మనకి వచ్చే వరకు కూడా తెలియదు. నాకైతే ఇవి మంచిగానైతే యూజ్ అయ్యాయి. చూసారు కదా, 9 ప్యాకెట్లు అయితే ఇలాగ 9 అయితే వచ్చాయి, 9 స్టిక్కర్స్ అయితే వచ్చాయి. మనకి చాలా రోజులు కూడా వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసరికి నాకు 80 రూపాయలు అయితే పడ్డది. ఇది మొత్తం కూడా మనకి చాలా రోజులు అయితే వస్తాయి. చూసారు కదా, రెండు రెండు ఉన్నాయి. అలాగా నేనైతే కంటిన్యూగా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నేను వీడియోస్ అవి చేస్తూ ఉంటాను కదా, మారుస్తూనే ఉంటాను కదా అని అలాగ ఒక స్టిక్కర్ ఇలాగ 2 స్టిక్కర్స్ అయితే ఇదొకటి ఇదొకటి అలాగ అంటించేసుకుని అయితే ఉంచేసుకున్నాను. మనకి తడిచినా కానీ పెద్ద ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఆ స్టిక్కర్ అలాగ అంటుకుపోయి ఉంటుంది, దానికి కన్నం ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే ఇంకా సాగకుండా అనేది ఉంటుంది. ఎవరికైనా ఇది నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈ లింక్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇస్తాను. ఓకేనండి, చూసుకొని ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. 80 రూపాయలు అయితే పడింది నాకైతే ఇది వచ్చేసరికి. ఓకేనండి, ఎవరికైనా యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా తెలిస్తే మాత్రం స్కిప్ చేసేయండి. ఓకేనండి, thank you for watching.